ఇక ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయొద్దంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగుతున్న విషయం తెలిసిందే. దానికి సంబంధించి ఈ నెల 28వ తేదీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఇటు స్థానిక అధికారులకు వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గం పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి కోటేశ్వర రెడ్డి అటు ముఖ్యమైన వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పేర్నాటి కోటేశ్వర రెడ్డి మాట్లాడుతూ 28వ తేదీ యొక్క మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నియోజకవర్గ స్థాయిలో జరిగే ఈ ఆందోళన ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని, ఈ యొక్క ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడంలో చాలా దారుణమైన సంఘటనలు ఉన్నాయని చెప్పి, పేద ప్రజలకు వైద్యం అందే అవకాశం లేదని ఇప్పటికే మనం చూస్తున్నామని, ఎన్నో ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ఉన్నాయని, అయితే ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలు చేయడం వల్ల ఈ యొక్క సామాన్య ప్రజల వద్ద కూడా రక్తం పిండుతారని, నల్లుల్లాగా రక్తం పిండుకుని డబ్బులు వసూలు చేస్తారని చెప్పి, ప్రైవేట్ కాలేజీలను ప్రైవేట్ కాలేజీలకు ఉంచాలని, ప్రభుత్వ కాలేజీలను ప్రభుత్వ కాలేజీలకు ఉంచాలని చెప్పి పేర్నాటి కోటేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. 28వ తేదీ ఆత్మకూరు నియోజకవర్గంలో వేలాది మంది వైసీపీ కార్యకర్తలతో, అభిమానులతో, నాయకులతో కలిసి ర్యాలీగా వెళ్లి స్థానిక అధికారులకు వినతిపత్రం అందజేస్తామని ఈ సందర్భంగా పేర్నాటి కోటేశ్వరరెడ్డి చెప్పడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన యువ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ నెల 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో ఈ ర్యాలీలు, అదేవిధంగా అధికారులకు వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో విక్రమ్రెడ్డి గారి సూచనల మేరకు పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తే, అదేవిధంగా ఆ తర్వాత వచ్చినటువంటి ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యకు, వైద్యానికి, ఉపాధికి అనేక మార్పులు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి, నాడు నేడు ద్వారా విద్యాలయాలను ఆధునిక దేవాలయాలుగా తీర్చిదిద్ది ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్లకు, కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ విద్యాలయాలని ఏర్పాటు చేయడం, అదేవిధంగా వైద్యశాలను కూడా నాడు నేడు ద్వారా కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా తీర్చిదిద్దడం. అందులో భాగంగా విద్య, వైద్యం, ఉపాధి ఉంటే ఆ రాష్ట్రం బాగుంటుంది, పేదల జీవితాల్లో వెలుగులు నింపొచ్చు, ఆరోగ్యం బాగుంటేనే మనిషి ఆ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రాష్ట్ర చరిత్రలోనే, ఈ దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రానికి తీసుకువచ్చి అందులో 8,500 కోట్లు పెట్టుబడి పెట్టవలసి ఉంటే దశల వారీగా 2023కి 5 కాలేజీలు, 2025కి మరో 5 కాలేజీలు, 2026కి మిగతా 7 కాలేజీలు పూర్తి చేయాలనే సంకల్పంతో దశల వారీగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేస్తూ ఉంటే, పూర్తి చేస్తూ ఉంటే దాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేటు పరం చేస్తే ప్రభుత్వ విద్య డాక్టర్ కావాలనే పేదవాని కల కలగానే మిగిలిపోతుంది.